Praise the Lord. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు మిమ్ములను అత్యధికంగా ప్రేమిస్తూ ఉన్న దేవుడై ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నాతో ఏం మాట్లాడతారా అని ఎదురు చూస్తున్న మీతో యేసయ్య చెప్పుచున్నటువంటి ఒక అద్భుతమైన మాట. అనేకులు బాప్తిసం పొందడానికి బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరికి వస్తుంటుండగా వారికి బాప్తిసం ఇవ్వటానికి అతడు నిర్ణయించబడ్డాడు. అయితే ఆ బాప్తిస్మం ఇచ్చి యోహాను కోసం దేవుడు ఒక మాటను వ్రాయించారు. ఆ మాట యెషయా ద్వారా దేవుడు వ్రాయించి పెట్టారు. అయితే లూకా సువార్తలో ఆ మాటను దేవుడు మరలా వ్రాయించి పెట్టారు. అదేంటంటే లూకా సువార్త 3వ అధ్యాయము 6వ వచనములో, ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి, ప్రతి పల్లము పోడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును, కరుకు మార్గములు నున్నని వగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని ఇక్కడ యెషయా ద్వారా దేవుడు ఎవరిని గూర్చి అయితే ప్రవచింప చేశారో ఆ వ్యక్తే అరణ్యములో కేకలు పెట్టి దేవుని ప్రకటిస్తూ దేవుని మాటలు ప్రకటిస్తున్నటువంటి ఈ బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు మనతో ఈ యొక్క ఉదయకాలం. చూడండి, ప్రతి పల్లము పోడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. ఈరోజు మీ జీవితంలో ఏ పల్లము, ఏ విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు, బలహీనమైన పరిస్థితులు పల్లముగా ఉన్నట్టు ఉన్నాయో దేవుడు దానిని సమపాళ్ళుగా సమానం చేయబోతున్నాడు. అంటే దాని అర్థం దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఏదైతే కొరతగా, లోటుగా, అక్కరగా ఉన్నాయో అవి ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా. విశ్వసించండి, దేవుడు మీ జీవితంలో ఉన్న ప్రతి లోటుని భర్తీ చేయబోతున్నాడు, పోడ్చబోతున్నాడు. మరొక మాట అక్కడ, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. ఏదైతే కొండలాగా మెట్టలాగా ఎత్తుగా ఉండి సమస్యలు ఇవన్నీ మీ మీదకు దాడి చేస్తూ అవి ఎత్తుగా ఉన్నాయి, అయితే ప్రభు దానిని పల్లం చేయబోతున్నాడు. కొంతమంది శత్రువులు మీ మీద ఎత్తుగా ఉండొచ్చు, ఆ శత్రువుల్ని దేవుడు అణచబోతున్నాడు. శత్రువైనటువంటి సాతానే మనకు శత్రువుగా ఉన్నాడు, మనుషులు ఎవరు కాదు. వాడి కార్యాలన్నీ మీ పాదాల కిందకి రాబోతున్నాయి. హల్లెలూయా. వాడు ఏదైతే తలపెట్టి మీ జీవితంలో దేవుని యొద్ద నుండి రావాల్సిన ఆశీర్వాదం రాకుండా అడ్డుగా ఉన్నాడో అవన్నీ ప్రభు తీసేయబోతున్నాడు. మీ జీవితంలో ఉన్న లోటుని పోడ్చబోతున్నాడు. మీ జీవితంలో ఉన్నటువంటి ఎత్తైన సమస్యలను నేలను కోల్చబోతున్నాడు దేవుడు. ఇశ్రాయేలీల జీవితంలో యెరికో ప్రాకారాలు ఎత్తుగా, చాలా కొండంత ఎత్తుగా ఉన్నాయి. ఆ ప్రాకారాలను దేవుడు కూల్చి చదును చేసి వారి పాదాల కింద పెట్టాడు. మీ సమస్యలు కూడా యెరికో కోట గోడలాగా కూలిపోబోతున్నాయి. ఈరోజు దేవుడు మీ జీవితంలో ఉన్న సమస్యలను కోల్చబోతున్నాడు. విశ్వసించండి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అక్కడ మరొక మాట, వంకర మార్గములు తిన్నని వగును. వంకరి మార్గాలు మీ జీవితంలో లేక మీ కుటుంబంలో ఇదిగోండి ఈ వ్యక్తి బుద్ధి వంకరగా ఉందండి అంటున్నారేమో, ఆ బుద్ధిని దేవుడు సరిచేయబోతున్నాడు. ఇశ్రాయేలు అతనిలో వంకరతనం లేదు అని బిలాము ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. అతడి జీవితంలో మాటలు వంకరతనం, అబద్ధాలు మాట్లాడుతూ ఇలా ఉండేవాడు. అయితే యేసుక్రీస్తుని దర్శించుకున్నప్పుడు అతడు సరిచేయబడ్డాడు. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఎవరెవరైతే వంకరగా ఉన్నారో వాళ్ళందరినీ దేవుడు సరిచేయబోతున్నాడు. మీ కుటుంబంలో ఏవైతే పరిస్థితులు వంకర టెంకరగా ఉన్నాయి, అంత గలిబిలిగా గజిబిజిగా ఉంది అంటున్నారేమో, అవన్నీ దేవుడు నిదానంగా చేయబోతున్నాడు. హల్లెలూయా. మీరు దేనిని గురించి చింతపడనక్కర్లేదు. ప్రభువు చెప్తున్న మాట, కరుకు మార్గములు నున్నని వగును, ముళ్ళుగా కరుగ్గా ఇరుగ్గా ఎవరైతే మీకు ఆటంకంగా ఉన్నారో వారు మీకు శత్రులైన వారే మీకు మిత్రులుగా మారబోతున్నారు. విశ్వసించండి, ఈ వాక్యాన్ని మీరు విశ్వసించండి, మరలా చదవండి, మరలా ప్రార్థన చేయండి. దేవుడి యొక్క అద్భుతం మీరు చూడబోతున్నారు. ప్రతి పల్లము పోడ్చబడబోతుంది, లోటుపాట్లు తీర్చబోతున్నాడు దేవుడు. అలాగే ఎత్తైన సమస్యలను నేలను పడగొట్టబోతున్నాడు. కనుక మీరు సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ప్రేమిస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord.